శ్రీ విశ్వవసు నామ సంవత్సర దసరా ఉత్సవ ఏర్పాట్లను అలాగే ఇంద్రకీలాద్రి క్షేత్ర అభివృద్ధి పనులపై ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ కమిషనర్ రామచంద్ర మోహన్ క్షేత్రస్థాయిలో పర్యటన జరిపి సమీక్ష నిర్వహించారు. ఎలివేటెడ్ క్యూ కాంప్లెక్స్ కొత్తగా నిర్మించి బీటీ రోడ్, అన్నదాన భవనాలు తదితర పనులను ఇంజనీరింగ్ అధికారులతో కలిపి పరిశీలించి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ శ్రీ కనకదుర్గమ్మ వారి దసరా ఉత్సవాలు దేశవ్యాప్తంగా ప్రాముఖ్యమైనవన్నారు. ఈ సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి ప్రారంభమయ్యే ఈ ఉత్సవాలకు దేశవ్యాప్తంగా పది లక్షలకు పైగా భక్తులు వస్తారని అంచనా వేస్తున్నారు. కాగా భక్తుల సౌకర్యార్థం చేపట్టిన ఏర్పాట్లపై ఎప్పటికప్పుడు జిల్లా కలెక్టర్, పోలీస్ కమిషనర్, దేవస్థానం ఈవోలు సమీక్ష జరుపుతున్నారని, దేవాదాయ శాఖ నుండి అన్ని కోణాల్లో పర్యవేక్షణ చేస్తున్నారని ఆయన వెల్లడించారు. ఇక రాబోయే రోజుల్లో పది రోజులు చాలా కీలకంగా భావించి దసరా ఏర్పాట్లను వేగవంతం చేసేందుకు పరిశీలన చేస్తున్నట్లు సమాచారం. సామాన్య భక్తుల సంతృప్తే ధ్యేయంగా సౌకర్యాలు ఏర్పాట్లు చేస్తున్నామని, సాంకేతికత వినియోగించి భక్తులకు మరిన్ని సేవలు అందించే సంకల్పంతో ఉన్నామని వెల్లడించారు. ఉత్సవ ఏర్పాట్లు ఈ నెల పదిహేను నుంచి ఖచ్చితంగా పూర్తయ్యేలా చేస్తున్నామని, అదనపు పనులు ఏమైనా మిగిలినా ఫినిషింగ్ వర్క్స్ ఉన్నా అధికార యంత్రాంగం సూచనలతో ముందుకు సాగుతున్నామని పేర్కొన్నారు.